సార్ అలానే ఇప్పుడు చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ ఫిజికల్ గా హ్యాండిల్ చేసి వాళ్ళని చాలా ఇబ్బంది పెట్టి చంపేయడం కానీ చిన్న పిల్లల నుంచి ఫిజికల్గా బాగా అరెస్ట్ చేస్తూ ఉన్నారు సో అవి చూసినప్పుడు మీకు ఏమనిపిస్తూ ఉంటుంది సార్ నాకున్న మెయిన్ పెద్ద కంప్లైంట్ మన ఎడ్యుకేషన్ సిస్టమ్ మీద ఏంటంటే మనము న్యూట్రిషన్ మీద సబ్జెక్ట్స్ లేవు ఏం తినాలి ఎలా తినాలి ఏం తింటే మన హెల్త్కు మంచిది లేదు తర్వాత మన రాజ్యాంగం ఉంటుంది కదా రాజ్యాంగం గురించి ఓడికి తెలియదు మనము సెవెన్త్ ఎయిత్ నైన్త్ ఈ మూట్లో మన రాజ్యాంగంలోని కొన్ని సెక్షన్లు తీసుకొని సిలబస్ లాగా పెడితే నీ బేసిక్ హ్యూమన్ రైట్స్ ఏంటి నీకు ఒక చోటుకి వెళ్తే ఏదైనా ప్రాబ్లం వస్తే నువ్వు దాన్ని ఎలా కంప్లైంట్ రేజ్ చేసుకోవాలి సివిల్ కేసు అంటే ఏంటి క్రిమినల్ కేసు అంటే ఏంటి ఎవడీది లేదు ఎవడీ ఇది లేదు సింపుల్ ఏంటంటే మన దేశంలో నాకు బాగా కోపొచ్చే దరిద్రం ఏంటంటే ఒక డ్రైవింగ్ లైసెన్స్ అప్లై చేసుకోవాలంటే నీకు ప్రాసెస్ ఎవరు చెప్పాడు గా బ్రోకర్ దగ్గరికి వెళ్తే వాడన్నా మూడు వేలు అయితే అంటే వాడు చేసేస్తాడు అవును ఒకటి ఏదన్నా నీకు ఆన్లైన్లో ఒక వెబ్సైట్ లో నువ్వు చేసుకోవాలంటే తెలియదు ఎక్కడికి పోవాలి మీ సేవకి వెళ్ళిపోండి అంతే నువ్వు బీటెక్ చదివింటావు మీ సేవలో చేసేటోడు ఇంటర్ చదివింటాడు నువ్వు వెళ్ళి వారితో పని చేయించుకుంటావు తెలియదు నీకు మన గవర్నమెంట్ ఏం చేసిందంటే జనాలు ఎడ్యుకేట్ అయితే ఫ్యూచర్ లో రాజకీయాలు దెబ్బతింటాయి కాబట్టి ఈ ఈనాడుకులు రాజ్యాంగం అంటే ఎందుకు ఒక గవర్నమెంట్ ప్రాసెస్ ఏంటో తెలియకూడదు ఇది తయారు చేసి పడి ఇప్పుడు ఉన్నారు మీరు చెప్పినట్టు రేపు అటెంప్ట్ లో అవి జరుగుతున్నాయి వాడికి సెవెంత్ క్లాస్ నుంచి సిలబస్ పెట్టండి పోక్సో యాక్ట్ కింద వాడికి చుచ్చు పడుతుంది అరే మనం వెళ్ళి పొరపాటున ఒక అమ్మాయిని గెలుపుతే మన సెవెన్ ఇయర్స్ జైలు ఇస్తారంటారా అని ఒక భయం వాడికి ఏర్పడితే వాడు ఎందుకు వెళ్తాడు నువ్వు ఎప్పుడు చేస్తున్నావు వాడికి ఏమీ తెలియకుండా వాడు తప్పు చేసినప్పుడు తీసుకొచ్చి వన్ విత్ సెక్షన్ త్రీ ట్వంటీ సెక్షన్ టూ ఫార్టీ అని చెప్తే వాడికి ఆ సెక్షన్ నువ్వు తీసుకెళ్ళి జైలు వేస్తావాడు తప్పు చేసిన తర్వాత సెక్షన్ గురించి తర్వాత నువ్వు ఎడ్యుకేట్ చేస్తున్నావు అంటే మన వాళ్ళు ఎట్టుంటారంటే చనిపోయిన తర్వాత భగవద్గీత వినిపించినట్టు సచిపోయిన శవానికి వాడు తప్పు చేసిన తర్వాత నువ్వు సెక్షన్లు ఎక్స్ప్లెయిన్ చేస్తావు వాడికి తప్పు చేయకముందు నువ్వు సెక్షన్లు చెప్తే వాడు తప్పు ఎందుకు చేస్తాడు ఎడ్యుకేషన్ సిస్టమ్ లో ఫిజిక్స్ లో అలా అయింది ఇలా అయింది సైన్స్ లో దీని షేప్ ఎలా ఉంటుంది దాని అవి కాదరా ఆయన తెలియాల్సింది మన కాన్స్టిట్యూషన్ ఏంటి రేపు మనము ఏదైనా తప్పు చేస్తే మనం ఎలా రియాక్ట్ అవ్వాలి లేదా మన మీద ఏమన్నా జరిగితే మనం ఎలా కంప్లైంట్ ఇచ్చుకోవాలి మన ఫ్యూచర్లో మనం అసలు ఏం తింటే బాగుపడతాం మన హెల్త్ బాగుండాలంటే మనం ఇది కదా ఎడ్యుకేషన్ అంటే